ఫిబ్రవరి 12వ తేదీన మనకు అతిపెద్ద పౌర్ణమి రాబోతుంది. ఇది సామాన్యమైనది కాదు, చాలా చాలా శక్తితో కూడుకొని వస్తుంది. ఈ పౌర్ణమి మాఘ పౌర్ణమి కాబట్టి బీరువాలో ఇది ఒకటి పెడితే లక్ష్మీదేవి కోటి రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీకు కావలసినంత ఐశ్వర్యం కూడా ఇస్తుందని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, బీరువాలో ఇది ఒకటి పెట్టండి. అలా పెట్టడం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. బీరువా మొత్తం కూడా అండి ఎప్పుడు కూడా అంటే ధనంతో నిండిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చే ఈ పౌర్ణమి ఏంటంటే అత్యంత శక్తివంతమైనది. ప్రతి నెలలో మనకు పౌర్ణమి వస్తుంది, కానీ ఇప్పుడు వచ్చే ఈ పౌర్ణమి అండి చాలా పవర్ఫుల్ పౌర్ణమి అని చెప్పొచ్చు. మాఘమాసం మనకు ఏంటంటే కనుక పరమ పవిత్రమైన మాసం అని చెప్పొచ్చు. మనకు కార్తీక మాసం ఎలాగో మాఘమాసాన్ని కూడా అలాగే పరిగణిస్తూ ఉంటారు. ఈ మాసంలో చేసే పౌర్ణమి స్నానానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా మీకు ఉండే అంటే ఇలా నూతుల దగ్గర కానీ లేదంటే కనుక మీకుండే కొన్ని అంటే ప్రదేశాలలో ఇలా బోర్ల దగ్గర కానీ మన స్నాన కార్యక్రమాలు చేసుకుంటే చాలా మంచిదండి. అలా చేయటం వల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, జన్మ జన్మల దరిద్రాలు పోయి మనకేంటంటే అఖండ ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి మీకుండే నూతుల దగ్గర, బావుల దగ్గర ఇలా స్నాన కార్యక్రమాలు చేయండి. అలా చేయటం వల్ల మీ జీవితం మారిపోతుంది, మీ సుడి తిరుగుతుందనమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు పౌర్ణమి కదా. నార్మల్గా ఏంటంటే కనుక పౌర్ణమి లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుందండి. ప్రతి పౌర్ణమి కూడా ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుంది. పౌర్ణమి తిథి రోజు సాయంత్రం సంధ్యా సమయంలో లక్ష్మీదేవితో పాటు కొంతమంది దేవతలు అంటే దేవతలు దేవుళ్ళు భూమిపైనే సంచరిస్తూ ఉంటారు. అలా సంచరించే సమయాన్ని ఏంటంటే కనుక అమృత అంటే సమయం అంటూ ఉంటారు. ఆ సమయాలలో ఏంటంటే కొంచెం పవర్ ఎక్కువగా ఉంటుంది. ఆ సమయాలలో కొన్ని ప్రత్యేకించి మనం పనులు చేయటం వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది, మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది, దైవానుగ్రహం కలుగుతుంది, మన యొక్క అంటే బాధలు పోతాయి, కొన్ని రకాల కష్టాలు పోతాయి, మన జీవితం మారిపోతుంది. మనకి ఏంటంటే కనుక చక్కగా అంటే ఇబ్బంది లేకుండా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పౌర్ణమి ఏంటంటే మనకు బుధవారముతో కూడి వస్తుంది. ఫిబ్రవరి 12వ తేదీన వస్తుంది. అత్యంత శక్తివంతమైన పౌర్ణమి అని చెప్పొచ్చు. ఈ పౌర్ణమి తిథి రోజున మీరు సాయంత్రం సంధ్యా సమయంలో బీరువాలో ఇది ఒక్కటి పెట్టండి. ఇక అక్కడే లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పరచుకొని సంపద అంటే మీ సంపద విపరీతంగా పెంచేసి మీకేంటంటే కనుకనండి డబ్బుకు లోటు రాకుండా చేస్తుందన్నమాట. అసలు బీరువాలో ఏం పెట్టాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక పౌర్ణమి తిథి రోజున ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమం చేసుకుని ఇంటిని శుద్ధి చేసుకోవాలి. ఇంటిని శుద్ధి చేసేటప్పుడు తప్పనిసరిగా ఉప్పు పసుపు కలిపిన నీటితో ఇంటిని క్లీన్ చేసుకుంటే చాలా మంచిది. అలా క్లీన్ చేసేసిన తర్వాత ఏంటంటే కనుకనండి ఇంట్లో ధూపం వేసుకోండి. ఇంట్లో ధూపం వేయటం వల్ల నలుమూలలో ఉండే దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. పౌర్ణమి తిథి రోజున ఇంట్లో ధూపం వేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. కాబట్టి మీ ఇంట్లో ఖచ్చితంగా ధూపం వేసుకోండి. ధూపం వేసేసిన తర్వాత వీలుంటే ఇంట్లో దీపారాధన ఖచ్చితంగా చేసుకోండి. దీపం పెట్టడం వల్ల కూడా మంచి ఫలితం అయితే వస్తుంది. దీపం పెట్టడం వల్ల దరిద్రం పోయి మనకేంటంటే కనుక దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. కాబట్టి దీపం అనేది ఖచ్చితంగా అయితే పెట్టుకోండి. ఉదయం సాయంత్రం దీపం పెడితే చాలా మంచిది. వీలు కుదరకపోతే ఒక పూటనైనా సరే ఇంట్లో ధూపం వేసిన తర్వాత మీరు దీపం పెట్టుకోవచ్చు. లేదంటే కనుక మీరు ముందుగానే దీపం పెట్టిన తర్వాత ఆ తర్వాత ఇంట్లో ధూపం వేసుకోవచ్చండి. ఇలా కూడా మీరు ఆచరించవచ్చు అనమాట. ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక బీరువాలో ఇది ఒకటి పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మీ ఇంట్లోనే ఏంటంటే లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఇంటికి రావాలని రకరకాల ప్రయత్నాలు పరిహారాలు చేస్తారు. అయినప్పటికీ కూడా ఆ తల్లి ఇంట్లోకి రాదు కదండి. రాక చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు చెప్పే విధంగా ఇది ఒక్కటండి మీ బీరువాలో పెట్టండి. చూడండి మీ సుడి ఎంతలా తిరుగుతుంది. మీరు అంటే బీరువాలో ఎప్పుడు కూడా డబ్బు చూస్తూ ఉంటారు. కొంతమంది ఈ రోజు డబ్బు పెడితే బీరువాలో రేపే తీయాల్సిన అంటే అవసరం వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు అంటే చాలా బాధపడిపోతూ ఉంటాము. ఏంటి నిన్ననే పెట్టాం కదా, ఈ రోజే తీసుకున్నాము, ఎందుకు మాకు ఇలా జరుగుతుంది, మా బీరువాలో డబ్బు పెడితే ఎందుకు ఉండదు, అసలు ఏం చేయాలి, ఏం చేస్తే మాకు అంటే బీరువాలో డబ్బు స్థిరంగా ఉంటుంది, లక్ష్మీ కటాక్షం మాకు సిద్ధిస్తుంది అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. మీకు ఏంటంటే కనుక అద్భుతాలు జరుగుతాయి. ఒక మెరికల్లాగా ఏంటంటే కనుక మీకు జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు పెట్టిన డబ్బు బీరువాలో అలాగే ఉండిపోతుందన్నమాట. ఎప్పటికి కూడా ఖర్చు కాదు. అంటే వృధా ఖర్చులు తగ్గుతాయి. మనం తీస్తేనే ఆ బీరువాలో నుంచి డబ్బు అనేది ఖర్చు అయిపోవటానికి అవకాశం ఉంటుంది. అందుకే మీరు దీనికోసం ఏం చేయండి అంటే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రం అయితే అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. ఎరుపు ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా దైవానుగ్రహాన్ని కలిగిస్తుంది. అందుకే ఒక చిన్న రైక ముక్కని తీసుకోండి. చాలా చిన్నది, పెద్దదేం అవసరం లేదు, చిన్నది తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఈ వస్తువులు మీరు బీరువాలో పెట్టుకోవాలండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక పసుపు ఆవాలు ఉంటాయి కదండి. పసుపు ఆవాలు మనందరికీ తెలుసండి. పసుపు ఆవాలకు అతీత శక్తి ఉంటుంది. పసుపు ఆవాలను లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. పసుపు కాబట్టి ఏంటంటే శుభకరము, అలానే కాకుండా ఏంటంటే మంగళకరం అన్నమాట. పసుపు అంటే ఆవాలు చాలా వరకు కూడా అండి అద్భుతాలను సృష్టిస్తాయి. అద్భుతమైన ఫలితాలను మనకు తెచ్చిపెట్టడానికి ఈ పసుపు ఆవాలు ది బెస్ట్గా పనిచేస్తాయి అన్నమాట. అందుకే ఏంటంటే కనుక ఈ పసుపు ఆవాలను తెచ్చుకోండి. ఇవి సంవత్సరం వరకు కూడా అండి పుచ్చిపోవు, పురుగు పట్టదు. అలానే కాకుండా ఈ పసుపు ఆవాలు నిగనిగలాడుతూ ఉంటాయి. చాలా మంది ఇళ్లలో పసుపు ఆవాలు ఉంటాయి. మీ ఇంట్లో ఇంతవరకు లేవు, మాకు దొరకలేదంటే కనుక ఇవి మనకు పూజా స్టోర్స్లో లభిస్తాయండి. అక్కడ నుంచి మీరు ఏంటంటే కనుక పసుపు ఆవాలను తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకునే ఈ పసుపు ఆవాల నుంచి ఒక స్పూన్ అన్ని ఎర్రటి వస్త్రంలో వేసుకోండి. అలా వేసేసిన తర్వాత అందులో ఎర్ర కుంకుమ అండి. కుంకుమని మాత్రమే మనం పోయాలి, పసుపుని పోయకూడదు. అర స్పూన్ అంతా కుంకుమ పోసుకోండి. ఎర్రగా ఉండే కుంకుమని పోసుకోండి. ఆ అనంతరం వచ్చేసి ఏంటంటే అందులో కాస్త పచ్చకర్పూరం పెట్టండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఒక్క ఉంటుంది కదండి, ఆ ఒక్కని పెట్టండి. ఆ ఒక్కని పెట్టిన తర్వాత మీరు అందులో వీలుంటే 5 రూపాయల బిల్లని పెట్టుకోండి, లేదంటే 11 రూపాయలు పెట్టండి. మన ఇష్టాన్ని బట్టి మనం ఎంతైనా సరే పెట్టుకోవచ్చు. అలా పెట్టిన తర్వాత దాన్ని మూట కట్టాలి. అలా మూట కట్టిన తర్వాత దానికి ధూపం చూయించాలి, లేదంటే అగరబత్తుల ధూపమైనా సరే చూయించాలి, లేదంటే నార్మల్గా మనం ధూప్ స్టిక్ అంటే ధూప్ స్టిక్తో వేసుకున్నా, లేకపోతే నార్మల్గా ఇంట్లో ధూపం వేసుకుంటాం కదా, అదైనా పర్వాలేదు, ధూపం చూయించాలి. ధూపం చూయించిన తర్వాత లక్ష్మీదేవి పటం ముందు కానీ శివయ్య పటం ముందు కానీ పెట్టుకోవాలి. కాసేపు వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత దాన్ని తీచి అంటే మీరు అంటే డబ్బు ఎక్కడైతే దాస్తారో అక్కడ పెట్టుకోండి. చూడండి ధనం ఎలా ప్రవాహంలాగా మీ దగ్గరకు వస్తుంది, బీరువాలో పెట్టిన డబ్బు ఎలాగా మీ దగ్గర ఉంటుంది, స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది, మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుందో మీరు చూసి ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అనేది ఈ ఒక్క రోజున చేసుకోండి. ఇది ఒక్కసారి కడితే మనకు 6 నెలల వరకు కూడా చెక్కు చెదరకుండా ఉంటుంది. ఈ మూటని మనం విప్పి చూడకూడదు, అలానే కాకుండా ఆ మూటని మనం తీయకూడదు, అలానే పడేయకూడదండి. మన దగ్గరే మనం 6 నెలల వరకు పెట్టుకోవచ్చు. లేదు దీని పవర్ దిగిపోయింది, కొంచెం ధనం మాకు మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనుకుంటే కనుక ఒకవేళ దాన్ని తీసేసి ఆంజనేయ స్వామి గుడి ఆ ప్రాంగణంలో వదిలేసి రండి. లేదంటే ఏదైనా వేప చెట్టు కట్టండి, ఎక్కడ పడితే అక్కడ వేయకండి. అందులో నిష్టనీయమైన వస్తువులు ఈ పసుపు ఆవాలు కావచ్చు, వక్క కావచ్చు, 5 రూపాయల బిళ్ళ కావచ్చు, పచ్చకర్పూరం కావచ్చు, కుంకుమ కావచ్చు, ఇవన్నీ కూడా పౌర్ణమికి సరి సమానమైన వస్తువులుగా పరిగణించబడతాయన్నమాట. అలా పరిగణించబడ్డ వస్తువులని మనం పవిత్రంగా పూజిస్తాం, ఆరాధిస్తాం. ఆ తర్వాత దాన్ని ఏంటంటే కనుకనండి చక్కగా మనము అంటే దైవం ముందు పెడతాం. ఆ తర్వాత మూట కట్టి బీరువాలో పెట్టుకుంటాం. కాబట్టి అది ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. వేప చెట్టు కట్టొచ్చు, లేదంటే ఇలా ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో వదిలేసి రావచ్చు. మళ్ళీ యాజ్ it ఈస్గా ఇలాగే పౌర్ణమి ఉన్నప్పుడు సేమ్ ఇలాగే మళ్ళీ మూట కట్టి మీ బీరువాలో పెట్టండి. ఇలా పెట్టుకోవడం వల్ల వృధా ఖర్చులు తగ్గుతాయి. బీరువాలో డబ్బు ఉంటుంది, బంగారం ఉంటుంది, కీలకమైన పత్రాలు అంటే మనం ఏదైనా సరేనండి జాగుంటే కూడా మనము ఇలా ఏంటంటే కనుక పెట్టుకొని పైసలు తెచ్చుకుంటూ ఉంటాము. అలానే కాకుండా ఆ జాగను కూడా మనం అమ్ముకోవాల్సిన పరిస్థితి అంటే వస్తూ ఉంటుంది. బీరువాలో పెట్టిన బంగారం కూడా ప్రతిసారి కూడా అంటే తాకట్లోకి వెళుతూ ఉంటుంది. తాకట్లోకి వెళ్ళి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా, అలా కూడా కలగకుండా ఉండటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. ది బెస్ట్గా పనిచేస్తుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఈ పౌర్ణమి అంతటి శక్తివంతమైనదనమాట. చాలా చాలా పవర్ఫుల్ పౌర్ణమి కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా ఈ పనిని చేయటం వల్ల అయితే మీకు అంతా కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఈ యొక్క పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. పౌర్ణమి అంటే చాలా పవిత్రమైనదండి. పౌర్ణమి చాలా పవర్ఫుల్ని కలిగి ఉంటుంది. పౌర్ణమి రోజు చేసే పరిహారాలు కూడా అంతే శక్తి ఉంటుంది. పౌర్ణమి రోజున మనం ఏ పని చేసినా కానీ మనకు అంటే 2 రెట్ల ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఆ ఫలితం వల్ల మనం కొంచెం ఏంటంటేనండి లాభదాయకంగా జీవితంలో ఎదగటానికి అవకాశం ఉంటుంది. ధనానికి ధనంతో పాటు మంచి అంటే సంపద కూడా మనకు చేకూరుతుంది. దైవానుగ్రహం కలుగుతుంది. మన వృత్తిపరంగా వ్యాపార పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఫైనాన్షియల్గా కూడా మనకు బాగుంటుంది. డబ్బు పరంగా కూడా బాగా కలిసి రావటానికి పౌర్ణమి అనేది మనకు అనుకూలిస్తుందని శాస్త్రమే చెబుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, బీరువా ఎప్పుడు కూడా క్లీన్గా ఉంచుకోండి. బీరువాలో బొద్దింకలు చచ్చిన వాసన, ముక్క వాసన వచ్చేలాగా చూసుకోకండి. బీరువాలో బట్టలు చిందర వందరంగా ఉంచకూడదు. ఆడవాళ్లకు సంబంధించిన అంటూ ముట్టుకు సంబంధించిన బట్టలు మాత్రం అస్సలు పెట్టకండి. అవి దూరంగా పెట్టుకోండి, బీరువాలో పెట్టకూడదు. దైవానికి సంబంధించినది కదా. బీరువా లాకర్ ఎప్పుడు కూడా ఏంటంటే కుబేర స్థానంగా పరిగణించబడుతుందండి. ఇది చాలా మందికి తెలియని విషయం. అందుకే ఏంటంటే కనుక అక్కడ మన డబ్బు బంగారాన్ని దాస్తూ ఉంటాము. అందుకే ఆ ప్రదేశం ఏంటంటే కనుక కుబేర స్థానంగా పరిగణించబడుతుంది. అక్కడ ఏంటంటే కనుక మనకు అంటే నార్మల్గా చెప్పాలంటే ఒక రకంగా డబ్బు దాచే ప్రదేశాన్ని లక్ష్మీదేవి నిలయంగా చెప్తారు. ఎందుకంటే డబ్బు అంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే డబ్బు కదండి. కాబట్టి అమ్మవారిని డబ్బుతో పోలుస్తాము. సకల అంటే మనకు సంపదకు ఆది దేవత లక్ష్మీదేవి. మనకు సంపదను చేకూరుస్తుంది, సంపాదనను పెంచుతుంది. అలానే ఏంటంటే కనుక సంపాదను ఎప్పుడు కూడా తగ్గకుండా కాపాడుతూ ఉంటుంది. మనం చేసే తప్పుల వల్లనే ఏంటంటే కనుక మన సంపాదన అనేది తగ్గిపోతుంది. చాలా వరకు కూడా మనకి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అదే మనం ఇలాంటి నియమాలను ఆచరించుకోవాలి. వారానికి ఒకసారి ధూపం వేసుకోవాలి బీరువా దగ్గర. అలానే కాకుండా బీరువా పైన స్వస్తి గుర్తు, ఓం గుర్తు ఉండాలి. అలాగే వచ్చేసి ఏంటంటే బీరువాలో చిందరవందరంగా లేకుండా నీట్గా నీట్నెస్గా ఉండాలి. బొద్దింకల చచ్చిన వాసన, ముక్క వాసన రాకూడదు. అలాగే ఏంటంటే కనుక బీరువా లాకర్ పైన కూడా ఓం గుర్తు కానీ స్వస్తి గుర్తు కానీ ఉండాలి.
బీరువాలో ఎప్పుడు కూడా కొంచెం పచ్చకర్పూరం పొడిని మెదిపి ఏంటంటే చల్లుతూ ఉండాలి. ఆ వాసన కూడా లక్ష్మీదేవి ఎక్కడున్నా పరుగున మన ఇంటికి వచ్చి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందని ఒక నమ్మకం. కాబట్టి ఈ విధంగా ఈ చిన్న చిన్న పరిహారాలు మీరు ఆచరించండి. ఈ పౌర్ణమి రోజున ఇలా ఈ పరిహారం చేసుకుంటే మాత్రం లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి అసలు వెళ్ళనే వెళ్ళదండి. మీ ఇంట్లోనే స్థిర నివాసాన్ని ఏర్పరచుకొని మీకు అద్భుతమైన ఫలితాలతో మీ జీవితాన్ని మార్చేసి మీకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది. ఇది బెస్ట్గా పనిచేసే పరిహారం అండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక బీరువా పైన 555 అనే నెంబర్ కూడా రాసుకోండి. 555 అనే నెంబర్ రాయటం వల్ల కూడా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. డబ్బు స్థిరంగా ఉంటుంది. డబ్బు అనేది ఖర్చు కాదు. చాలా వరకు కూడా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించడం వల్ల అయితే ఫలితం ఉంటుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారండి. చాలా అద్భుతంగా పనిచేసే పరిహారాలండి ఇవన్నీ కూడా. ఏంటంటే కనుక మంచి మేలుని చేకూర్చే పరిహారాలు కాబట్టి వీటి ద్వారా మనకు చాలా చాలా లాభదాయకంగా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. మన జీవితం మారిపోతుంది. మన కష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీ కటాక్షంతో మన ఇల్లు తులతూగుతూ ఉంటుంది. మన బీరువాలో ఎప్పుడూ కూడా మనకు సంపాదన అనేది కనిపిస్తూనే ఉంటుంది. తీసినా కానీ వస్తుంది, ఏదో ఒక రూపంలో చేరుతుంది. ధనం అనేది రావటమే కానీ పోవటం అనేది జరగదు. మన కళ్ళతో మనం చూడగలుగుతాం, చూసి ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే కనుక ఈ పనిని మీరు చేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఈరోజు మర్చిపోకుండా మనము నార్మల్గా ఏంటంటే కనుక బియ్యం అండి, కొంతమంది వారానికి ఒకసారి తెచ్చుకుంటారు, కొంతమంది 3 నెలలకు, 5 నెలలకు, అంటే సంవత్సరానికి సరిపడ్డ బియ్యాన్ని తెచ్చుకుంటూ ఉంటారు. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు తెచ్చుకుంటూ ఉంటారు కదండి. అలా ఏంటంటే మీకు మీ ఇంటికి మీరు తెచ్చుకున్న బియ్యంలో ఇది పెట్టుకోండి. పూర్వకాలంలో మన పూర్వీకులు పంట చేతికి రాగానే కొంత భాగాన్ని ఏంటంటే కనుక దేవాలయాలకు దానం చేసేవారు, అంటే దేవాలయాలకు ఇచ్చేవారు. అలా ఇవ్వటం వల్ల ఏంటంటే కనుక భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలా అంటే వాళ్ళు బియ్యం ఇవ్వటం వల్ల దానితో ఏంటంటే కనుక మనము దేవాలయాలు చూస్తూ ఉంటాం కదండి, మనకు ప్రసాదం పెడుతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే చక్కగా అంటే ఇలా మనం ఇచ్చిన బియ్యంతోనే వాళ్ళు ఇలా ప్రసాదం పెట్టడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా. కానీ కొంతమందికి ఏంటంటే అలా ఇచ్చే స్తోమత అనేది ఉండదు, మనం ఇవ్వలేము కూడా కదా. అలా ఇవ్వలేని వారు ఏంటంటే కనుక ఇంటికి ఎవరైనా సరే భిక్షం తీసుకోవడానికి వస్తారు కదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఒక పావుసేరు బియ్యమైనా సరేనండి పెట్టి పంపించడం వల్ల చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. ఎప్పుడు కూడా అండి మనకు తిండికి కొరత ఉండదు. ఏదో ఒక రకంగా ఏంటంటే కనుక తిండి మనకు అంటే దొరుకుతూ ఉంటుంది. చాలామంది కూడా మనం చూస్తూ ఉంటాం కదా, తిండి లేక అలమటించే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఈ దేశంలో. కాబట్టి ఏంటంటే మనకు అలాంటి పరిస్థితి రాకూడదు. చక్కగా 3 పూటల మనము అంటే అందరూ బాగుండాలి, మనం కూడా బాగుండాలి అన్నట్టుగా ఏంటంటే మీ ఇంటికి వచ్చినప్పుడు ప్రతిరోజు చేయమని కాదు, ఈ రోజు పౌర్ణమి రోజు చేసినా లేదంటే నెలకు ఒకసారి కావచ్చు, 3 నెలలకు ఒకసారి కావచ్చు, మనకు తోచినన్ని బియ్యము పేదవారికి దానం చేసిన ఫలితం వస్తుందండి. అలా ఒక పావుసరు బియ్యాన్ని దానం చేసిన అంతకంత మనకైతే పుణ్యం లభిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా బియ్యాన్ని మీ ఇష్టాన్ని బట్టి మీరు దానం చేయండి. ఆ తర్వాత ఏంటంటే కనుక బియ్యం కడిగేటప్పుడు అండి ప్రతిరోజు కూడా స్త్రీలండి గుర్తుపెట్టుకోండి, బియ్యం అంటే మనము చాటలో పోసి చెరుగుతాము. కొంతమంది అంటే మన పెద్దవాళ్ళు చెరిగేవాళ్ళు, ఇప్పుడు మనం చెరగం. కానీ అలా బియ్యం తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక అందులో నుంచి రోజు గుప్పెడు బియ్యాన్ని తీసేసి ఒక సంచిలో కానీ ఒక కవర్లో కానీ పెట్టాలి. వాటిని ఏంటంటే కనుక నెలకు ఒకసారి ఆ బియ్యాన్ని ఏంటంటేనండి చక్కగా ఎవరికైనా సరే దానం చేయొచ్చు. లేదంటే కనుక ఆ బియ్యంతో పులిహోర కావచ్చు, ఏదైనా కావచ్చు, మంచి అంటే నైవేద్యంగా చేసేసి ఒక 5 మందికి కావచ్చు, 10 మందికి కావచ్చు, మనకు తోచినంత వరకు మనం ఏంటంటే కనుక వాళ్లకు పెడితే పేదవాళ్లకు వాడి యొక్క అంటే వాళ్ళ యొక్క అనుగ్రహంతో మన సంపద పెరుగుతుంది, మనకు ఐశ్వర్యం లభిస్తుంది, మన అభివృద్ధి అనేది బాగుంటుంది. మనం ఎదగలేకపోతాం కదా లైఫ్లో, అలా ఎదుగుదలని మనం చూడగలుగుతాం అనమాట. ఇదేంటంటే కనుక మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి వీలుంటే మీరు ప్రయత్నం చేసుకోండి. ఆ తర్వాత బియ్యం కడిగేటప్పుడు ప్రతినిత్యం కూడా స్త్రీలండి భర్త సంపాదన పెరగాలి, భర్తకు అంటే అపార ఐశ్వర్యం కలగాలి అన్నట్టుగా మనం ఈ మాట అనుకుంటూ బియ్యం కడిగితే చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ప్రతినిత్యం ఒక రోజే కాదు, మీరు ఉదయం చెప్పుకుంటే సరిపోతుంది, సాయంత్రం చెప్పాల్సిన అవసరం లేదనమాట. కాబట్టి ఉదయం చెప్పేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత అండి మనం ఏంటంటే ఇంటికి బియ్యం తేగానే ముందుగా అండి మనం ఒక్కటేసారి ఎక్కువ బియ్యం తెచ్చుకుంటే మన ఇష్టదైవానికి కావచ్చు, మన కులదేవత కావచ్చు, మనం నైవేద్యంగా చేసేసి పెట్టుకోవచ్చు. లేదంటే కొద్దిపాటి బియ్యమే తెచ్చుకుంటాం అనుకుంటాం కదా, అలా తెచ్చుకున్నప్పుడు ఏంటంటే కనుక మీరు డబ్బాలో పోసిన తర్వాత అండి ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రం తీసుకున్న తర్వాత అందులో ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి 11 రూపాయలు. నార్మల్గా మనం ఏంటంటే మన పూర్వీకులండి ఎక్కువగా బియ్యం డబ్బాలో చిల్లర నాణ్యాలు దాచేవారు,
ఇలా ఏంటంటే దాచిపెట్టేవారు. కాబట్టి మనం కూడా అండి అప్పుడప్పుడు అంటే చిల్లర నాణ్యాలంటే కనుక డైరెక్ట్గా మనం వేయలేం కదా. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఒక వస్త్రం తీసుకోండి, ఏ వస్త్రమైనా పర్వాలేదు. నార్మల్గా ఎరుపు తీసుకుంటే చాలా మంచిది. లేదు ఆ సమయానికి మాకు దొరకదనుకుంటే మీరు అంటే ఎరుపు కావచ్చు, పసుపు కావచ్చు, అలానే కాకుండా మనకు తెలుపు రంగులో కూడా ఉంటూ ఉంటాయి కదండి చిన్న చిన్నవి నాప్కిన్స్, అలానే కాకుండా మనం కర్చీపులు, అలానే మనకు ఇలా రైక ముక్కలు చిన్నవి ఉంటూ ఉంటాయి కదా, అలాంటిది తీసుకోండి. కొత్త వస్త్రం తీసుకుంటే చాలా మంచిది. ఒకవేళ కొత్తది లేకపోతే మీరు పాతదైనా సరే అప్పటికప్పుడు నీళ్ళల్లో తీసేసుకొని తీసుకోండి, సరిపోతుంది. అలా తీసేసుకున్న తర్వాత అందులో 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ మన ఇష్టాన్ని బట్టి మనం ఏంటంటే కనుక ఇలా ఆ యొక్క అంటే వస్త్రంలో పెట్టుకోవాలి. అలా పెట్టేసిన తర్వాత అందులో 2 పసుపు కొమ్ములు, అలాగే వచ్చేసి ఏంటంటే ఒక్కలుంటే ఒక్కలు పెట్టండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక కొంచెం అండి పచ్చకర్పూరం ఉంటుంది కదా, అది పెట్టండి చాలు, ఇంకా అంతే, ఇంకా ఏం పెట్టాల్సిన అవసరం లేదనమాట. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక దైవానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా సంపద పెరుగుతుంది, ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధి కూడా లభిస్తుంది. మనకు ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు, తిండి కూడా కొరత ఉండదనమాట. ఈ డబ్బు అంటే లక్ష్మీదేవి కదండి. లక్ష్మీదేవి డబ్బు రూపంగా మనం భావిస్తూ ఉంటాం, ఆ తల్లిని పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. సంపద పెరగాలని, ఐశ్వర్యం కలగాలని, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని మనమైతే రకరకాల పూజలు పరిహారాలు చేస్తాం. కానీ అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలగక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా 2 ఒక్కలు, 2 పసుపు కొమ్ములు, అలానే కాకుండా ఏంటంటే కనుక 11 రూపాయలు కానీ మనం 9 రూపాయలు కూడా పెట్టుకోవచ్చు, 11 రూపాయలు పెట్టొచ్చు, 21 రూపాయలు పెట్టొచ్చు. ఇలా మన ఇష్టం అండి, అది ఎంత డబ్బైనా పెట్టుకోవచ్చు. నార్మల్గా అయితే 11 రూపాయలు పెడితే చాలన్నమాట. ఇలా పెట్టేసిన తర్వాత అందులో పచ్చకర్పూరం, ఆ తర్వాత ఒక్కలు, పసుపు కొమ్ములు ఇవన్నీ కూడా అందరి ఇళ్ళలో ఉంటాయి కాబట్టి తీసేసుకుని పౌర్ణమి తిథి రోజున చక్కగా స్నాన కార్యక్రమాలు చేసుకుని పూజ చేసుకుని ఆ తర్వాత ఇవన్నీ మూటలో పెట్టి మూట కట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక బియ్యం డబ్బాలో పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ప్రతినిత్యం కూడా ధనం మన ఇంటికి రావటమే కానీ పోవటం అనేది జరగదు. అలానే కాకుండా రోజు రోజుకు మన అభివృద్ధిని మనం చూసుకోగలుగుతాం. ఆ అభివృద్ధిని చూసేసి మనం ఆశ్చర్యపోగలుగుతాం, మనం కూడా జీవితంలో ఎదగగలుగుతాం, అలానే మనం కూడా మంచి స్థాయిలో ఉండగలుగుతాం అన్నమాట. కాబట్టి ఎవరికైతే ఇలా ఎదగలేకపోతున్నాం, ఇబ్బంది ఉంది, ఎప్పుడు చూసినా తిండి కొరత వస్తూ ఉంటుంది, మేము ఎంత చేసుకున్నా కానీ మాకు కలిసి రాదు, మేము కష్టపడితేనే మాకు అంటే తిండి దొరుకుతూ ఉంటుందండి అని చాలా బాధపడతారు కదండి. అంటే కష్టపడితేనే వస్తుందండి, అది నిజమే. కాకపోతే ఏంటంటే కొంతమంది చాలా కష్టపడుతూ ఉంటారు, అయినప్పటికీ కూడా కడుపు నిండా అన్నం లేక అలమటిస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు నమ్మకంతో ఒకసారి ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. మంచి రిజల్ట్ని చూస్తారు, మంచి రిజల్ట్ని చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నం చేసుకోండి, సరిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు బియ్యం అడుగు భాగాన కూడా ఇది పెట్టొచ్చు, లేదంటే నార్మల్గా బియ్యం మధ్యలో కూడా పెట్టుకోవచ్చు. మనం మూట కడతాం కాబట్టి అందులో ఉన్న అంటే వస్తువులు కావచ్చు, పదార్థాలు కావచ్చు, ఏవి కూడా బయటికి రావండి, రాకుండా అందులోనే ఉండిపోతాయి. మనం ఏంటంటే కనుక 3 నెలలకు ఒకసారి మార్చొచ్చు. అలానే కాకుండా మనం ప్రతిరోజు కూడా ఈ డబ్బుని తీస్తూ వేస్తూ ఉండాలి. అందుకే మీరు పాలిథిన్ కవర్స్ అనేవి దొరుకుతాయి కదండి, ఇలా జిప్లాక్ కవర్స్ అంటారు, చిన్న చిన్న అతికించే కవర్లు. అవి ఒకవేళ దొరికితే వాటిలో పెట్టుకోండి, మంచిది. ఎందుకంటే తీయడానికి మనకి ఈజీగా ఉంటుందన్నమాట. లేకపోతే ఏంటంటే కనుక మనకి ఈ మూట కడతాం కదా, మనం పెట్టుకుంటాం బాగానే ఉంటుంది. మూటను విప్పకుండా పెట్టాలంటే కనుక 3 నెలల వరకు మనం పెట్టుకోవచ్చు. లేక మనకు అంటే రోజు అభివృద్ధి చక్కగా ఉండాలి, ధనం రావాలి, ఐశ్వర్యం పెరగాలనుకుంటే వేస్తూ ఉండాలి, తీస్తూ ఉండాలి, వేస్తూ ఉండాలి, తీస్తూ ఉండాలండి. అలాంటప్పుడే అభివృద్ధి ఉంటుందన్నమాట. అలానే కాకుండా అలాంటప్పుడు ఏంటంటే కనుక మనకు సంపద మనం ఎలా అయితే తీస్తూ ఖర్చు పెడుతూ ఉంటామో, ఎలాగైతే వేస్తూ ఉంటామో అలా మనకేంటంటే డబ్బు వస్తుంది, ఆకర్షిస్తుంది, పెరుగుతుంది, ధనం తగ్గదనమాట. అలా మన పూర్వీకులు కూడా ఏంటంటే కనుక బియ్యం డబ్బాలు పెట్టిన ఈ చిల్లర నాణ్యాలను ఏంటంటే పిల్లలకి ఇచ్చేవారట. అంటే పిల్లలకి ఇచ్చేవారని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా ఇలా డబ్బుని తీసేసి మన అవసరాలను బట్టి మనం వాడుకోవచ్చు, ఆ చిల్లర నాణ్యాలనే మనం వాడుకోవచ్చు. అలానే ఇంకేంటంటే కనుక మన ఇంట్లో పిల్లలు ఉంటే ఇలా అడుగుతూ ఉంటారు కదండి, రూపాయి 2 రూపాయలు మనం ఇస్తూ ఉంటాం. మన అమ్మమ్మలు తాతలు ఇలా ఇస్తూ ఉంటారు కదా పూర్వకాలంలో. ఇప్పుడు కూడా ఇలా ఇవ్వచ్చు. ఒకవేళ అలా ఇవ్వటం మీకు కుదరదు లేదు అనుకుంటే మీరు డైరెక్ట్గా అందులో పెట్టిన ఈ 11 రూపాయలు తీసుకుని ఏదైనా వస్తువు కొనే దాంట్లో మనం కలుపుకోవచ్చు, లేదంటే ఏదైనా తెచ్చుకోవచ్చు. అదే డబ్బుతో నైవేద్యం చేసి అంటే అందులో ఇంకా కొంచెం డబ్బు కలిపి మన ఇష్టదైవానికి నైవేద్యం చేసి పెట్టవచ్చు. ఇలా మన ఇష్టాన్ని బట్టి మనం దానం చేయొచ్చు, ఏదైనా చేసుకోవచ్చు అండి. హుండీల్లో కూడా వేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కానీ ఫలితాలు అయితే వస్తాయి. ఆ ఫలితాలను చూసి ఆశ్చర్యపోతారు కాబట్టి ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంకొకటండి, చాలామంది కూడా బియ్యం డబ్బాలు మేము పెట్టుకోలేమండి, మాకు పెట్టేంత వీలు ఉండదనుకుంటే ఒక బౌల్ని తీసుకుని అందులో నిండుగా బియ్యాన్ని పోసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ బౌల్లో అండి మీరు 5 యాలకులు పెట్టేసి చిల్లర నాణ్యాలను పెట్టుకోండి. అలా అంటే పెట్టడము తీయడము కూడా చేయడం వల్ల కూడా ఫలితం ఉంటుంది. మనం వెంటనే తీయకూడదు. ఒక 5 రోజుల తర్వాత నుంచి మనం ఏంటంటే కనుక ఆ బియ్యంలో పెట్టిన డబ్బుని తీస్తూ వేస్తూ ఉండాలి. యాలకులను ఏంటంటే కనుక పసుపు డబ్బాలో వేసుకోవచ్చు, బీరువాలో దాచుకోవచ్చు, అంటే జేబులో పెట్టుకోవచ్చు. దైవం ముందు పెడుతున్నాం కాబట్టి దేవుడికి ఎంతైతే అంటే నిష్ట నియమంతో మనం పూజ చేస్తామో ఆ పూజలన్నీ కూడా మనం పెట్టిన వస్తువులు అంటే భగవంతుడి ముందు పెట్టిన వస్తువులు ఆ పూజలన్నీ అందుకుంటాయి. అవి కూడా అంటే పరమ పవిత్రంగా మారుతాయి, చాలా శక్తివంతంగా మారుతాయి. కాబట్టి ఈ విధంగా మనం చిన్న చిన్నవి ఆచరించడం వల్ల అయితే ఫలితం ఉంటుంది. ఆ ఫలితాన్ని చూసి మనం ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. కాబట్టి మాఘ పూర్ణిమ రోజున మర్చిపోకుండా ఈ చిన్న చిన్న పరిహారాలు చేయండి, చేసేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఇందులో రాదనే డౌట్ ఉండదు, అలానే కాకుండా సందేహం అనేది కూడా ఉండదన్నమాట. పౌర్ణమి తిథి రోజున బియ్యం డబ్బాలు ఈ విధంగా పెట్టడం వల్ల అయితే మంచి ఫలితాలను మనం చూసే అవకాశం కూడా ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి.
ఈరోజు మర్చిపోకుండా ఒక రెండే రెండు యాలక్కాయలని తీసుకోండి. తీసేసుకొని ఈరోజు పౌర్ణమి కదా, పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు కాబట్టి 2 యాలక్కాయలను తీసేసుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. 2 యాలక్కాయలను ఏంటంటే కనుక మీ పర్సులో పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల నిరంతరం డబ్బు మీ పర్సులో ఉంటుంది. డబ్బుకు సంబంధించిన ప్రతి సమస్య కూడా పరిష్కారం లభిస్తుంది. పర్సులో డబ్బు లేదని చాలామంది కూడా బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏం చెయ్యాలో కూడా అర్థం కాదు కదండి. మా పర్సులో అసలు మాకు కలిసే రాదండి, మాకు చాలా బాధ ఉంటూ ఉంటుంది, ఇబ్బంది ఉంటూ ఉంటుంది, పర్సులో చిల్లి గవ్వ కూడా ఉండదని ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు ఇబ్బందులకు ఇలా గురవుతుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ పరిహారం చేసేసుకోండి. అమ్మవారికి యాలకులు అంటే చాలా ఇష్టం కాబట్టి లక్ష్మీదేవి పటం ముందు యాలకులు పెట్టినప్పుడు ఆ యాలకులకు ఏంటంటే కనుక లక్ష్మీదేవి చక్కగా కటాక్షాన్ని అందిస్తుంది. అలా కటాక్షాన్ని అనుగ్రహాన్ని ఇచ్చిన యాలకులను మనం తీసేసుకుని మన పర్సులో పెట్టుకోవాలి. ఇలా పర్సులో పెట్టేటట్టు ఏంటంటే కనుక ఎవరికి చెప్పకూడదు, ఎవరితో పంచుకోకుండా ఏంటంటే పర్సులో ఒక సైడుకు పెట్టుకోవాలి. మీ ఇంట్లో ఇద్దరు ముగ్గురు పని చేస్తారు, ఇద్దరు ముగ్గురు దగ్గర పర్సులు ఉన్నాయి అంటే అందరం పెట్టాలంటే మరి ఏం చేయాలంటే కనుక మీకు తోచినట్టు రెండు రెండు తలా 2 యాలకులు తీసుకోవాలి. యాలకులు ఏంటంటే కనుక పుచ్చి ఉండకూడదు, మంచిగా నిగనిగలాడుతూ ఉండాలి, అంటే క్లీన్గా ఉండాలండి. యాలకులు చూడటానికి ఏంటంటే కనుక చక్కగా ఉండాలి, ఎక్కడ కూడా డ్యామేజ్ ఉండకూడదు. అలాంటి యాలకులు తీసుకోవాలి. అలాంటి యాలకులు ఏంటంటే కనుక పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. అదే చిరిగి చిల్లిపోయి కొంచెం ఏంటంటే కనుక కుల్లి కుల్లి ఉంటాయి కదండి, రంధ్రాలు రంధ్రాలు ఉంటాయి, కొంచెం బాగుండవు కదా, అలాంటివి మనం తీసుకోకూడదు. కొంచెం నిగనిగలాడే యాలకులు తీసుకుని అమ్మవారి పటం ముందు పెడితే ఆ తల్లి ఆ యాలకుల వాసన కావచ్చు, ఆ యాలకులు అలా నిగనిగలాడే వస్తువులు గ్రీన్ కాబట్టి చాలా వరకు కూడా అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. ఆ తల్లి నచ్చుతుంది, ఇష్టపడుతుంది. అలానే కాకుండా అనుగ్రహాన్ని ఇస్తుంది. ఆ యాలకులు మనం మన దగ్గర పెట్టుకున్నప్పుడు అనుగ్రహాన్ని ఇవ్వటంతో పాటు ధనాన్ని కూడా సమకూరుస్తూ ఉంటుంది. యాలకులు అదృష్టానికి అంటే అదృష్టంగా భావిస్తారు. అదృష్టం అనేది మన వెంట ఉండేలాగా కూడా చేయటానికి ఉపయోగిస్తారు. కాబట్టి యాలకులు లక్ష్మీదేవి పటం ముందు పెట్టి తలా 2 యాలకులు పర్సులో పెట్టుకోండి, పర్సనల్గా పెట్టండి. యాలకులు అంటే చాలా వరకు కూడా చెమటకి మెత్తపడిపోతాయి కదండి, అలా మెత్తపడ్డాయని తీసి పడేయకండి. మీరు అంటే పెట్టుకోండి, అలాగే ఉంచుకోండి. కనీసం ఇదేంటంటే కనుక ఒక నెల పౌర్ణమి ప్రతి నెల వస్తుంది కదా, ప్రతి నెలలో ఒక్కొక్క రోజు ఇలా పౌర్ణమి రోజు పెట్టుకుంటూ ఉండాలి. ఆ తర్వాత మళ్ళీ పౌర్ణమికి వాటిని తీసి ఏదైనా చెట్టు మొదట్లో వేయాలి. మళ్ళీ పౌర్ణమి రోజు ఇలాగే పెట్టుకోవాలి, మళ్ళీ ఇలా పర్సులో పెట్టుకోవాలి. అంటే నెలకొకసారి కదండి, నెలకొకసారి మారుస్తున్నాం కాబట్టి మంచి ఫలితమే వస్తుంది. ఆ ఫలితాన్ని మనం చూడగలుగుతాం, ఆశ్చర్యపోగలుగుతాం. అలానే కాకుండా మన జీవితాన్ని మనం మార్చుకోగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా అండి మీరు ఇలా యాలకులను ఒకసారి పెట్టుకొని చూడండి, మీరే మార్పుని గమనిస్తారు, మీరే ఆశ్చర్యపోతారు. అంత బెస్ట్గా పనిచేసే పరిహారం అండి ఈ పరిహారం. యాలకులే కదా అనుకుంటాం కానీ యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. ఆ తల్లి యాలకులని చాలా ఇష్టపడుతూ ఉంటుంది. యాలకులు అంటే ఆ తల్లికి చాలా ప్రీతి కాబట్టి పర్సులో పెట్టుకుంటే ధనం వచ్చేలాగా చేస్తుంది కానీ రాకుండా చెయ్యదు. డబ్బు ఎప్పుడు కూడా పర్సులో కనిపించేలాగా చేసే పరిహారం యాలకుల పరిహారం. కాబట్టి పౌర్ణమి రోజున పెట్టుకొని చక్కగా పర్సు నిండా డబ్బుని చూస్తూ ఉండండి, ఇంకా తిరుగుండదండి.